బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ తల్లి సరస్వతి అయి మీకందరికీ కూడా సకల విద్యలు మరి చక్కగా అబ్బాలి. సర్వ సర్వదేవతోభ్యో నమః. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణతే శ్వేత కల్పే వైవస్మన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీహం సా కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విజయ అభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ బతుకమ్మ దేవతాయ నమస్వరూప తదంగత్వేన.
And now I would like to invite our correspondent and
ముందుగా అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పుష్పలతారెడ్డి మేడం గారికి, మనము ఐదో రోజు బతుకమ్మ సంబరాలు మన కళాశాలలో నిర్వహిస్తున్నాం. ఎవ్రీ ఇయర్ ఇంతే ఇంతే ఉత్సాహంతో మనం నిర్వహిస్తుంటాం. మళ్ళీ ఒకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి, ఈనాటి కార్యక్రమానికి జడ్జిలుగా విచ్చేసినటువంటి బ్రహ్మానందం అక్క గారికి, నిత్య గారికి మరియు కాలనీ వాసులందరికీ కూడా మన కళాశాల తరఫున స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకుంటుందిగా యాంకర్స్ కోరుతూ.
ఒక్క నిమిషం.
మొన్ననే ఈ మధ్యలో నేను గురు పూజోత్సవం టీచర్స్ డే రోజు ఒక విషయం చెప్పానమ్మా, అందరు గుర్తుందా? ఒక చివరిగా మీరు ఇక్కడ మా కాలేజీలోకి చీఫ్ గెస్ట్ గా రావాలని నేను చెప్పిన మేడం కూడా మీకు ఇప్పుడు ఆదర్శం. మేడంని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడే మేడం కూడా అన్నారు మీకు చీఫ్ గెస్ట్ గా కూడా మీ కాలేజ్కి రావాలని. ఖచ్చితంగా వస్తారా? మేడంకి ప్రామిస్ చేయండి, వస్తారా?
ఖచ్చితంగా మేడం ఎంత కష్టపడిందని అంటే రెండు మూడు విషయాలు చక్కగా చెప్పారు. సెవెంత్ వరకు నేను నా యావరేజ్ స్టూడెంట్ సార్, కానీ తర్వాత కష్టపడ్డా. నాకు టాలెంట్ లేదు, అది లేదు అని చెప్పేసి ఏ విద్యార్థి కూడా అనుకోవద్దని చెప్పేసి చక్కటి సందేశం ఇచ్చారు మేడం. ప్రతి ఒక్కరిలో కూడా జ్ఞానం, నాలెడ్జ్ అనేది ఉంటుందని చెప్పేసి అవగాహన చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మేడం. మేడం.
మాట్లాడతారని చెప్పి నేను తొందరగా అందరికీ స్వాగతం చెప్పి తొందరగా ముగించడం జరిగింది. కాకపోతే నాకు తెలియకుండానే ఎజెండా చేంజ్ అయింది. ఇక్కడ లాస్ట్గా మనకు చీఫ్ గెస్ట్ మాట్లాడడం జరిగింది. అయితే మేడం గారికి తెలియజేయడం ఏంటంటే, మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బతుకమ్మ రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసినప్పటి నుంచి కూడా మేము కళాశాలలో బతుకమ్మ సంబరాలు సెలబ్రేట్ చేస్తున్నాం మేడం. ఎవ్రీ ఇయర్ కూడా ఒక సక్సెస్ఫుల్ లేడీని, సక్సెస్ఫుల్ విమెన్ ని మేము ముఖ్య అతిథిగా పిలవడం మాకు ఆనవాయితీగా ఉంది. ప్రతిసారి కూడా వచ్చిన అతిథులని మా విద్యార్థులు ఇన్స్పైర్ గా చేసుకొని చాలా మంది విద్యార్థులుగా సక్సెస్ అయ్యిండ్రు. లాస్ట్ టైం కూడా వచ్చిన అతిథులను వాళ్ళతో కాంటాక్ట్ లో ఉండి కూడా వాళ్ళు సక్సెస్ కావడానికి వాళ్ళ నుంచి సలహాలు, సూచనలు కానీ తీసుకోవడం జరిగింది. మేము ఎవ్రీ ఇయర్ కూడా బతుకమ్మ సంబరాలు జరుపుతాము. దానికి ఎవ్రీ ఇయర్ ఒక సక్సెస్ఫుల్ విమెన్ ని పిలుస్తాం. దాంట్లో భాగంగానే ఈరోజు మిమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. మా అందరు విద్యార్థులు కూడా మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయి ఉన్న ఉంటారని వాళ్ళ తరఫున మీకు హామీ ఇస్తూ, మా విద్యార్థులు అందరూ కూడా చాలా మంచి విద్యార్థులు మేడం. మీరు చెప్పినట్లుగా వీళ్ళెవ్వరు కూడా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కరని వాళ్ళందరి తరఫున మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. అదే
నమస్కారం. వేదిక మీద పెద్దలందరికీ కూడా నమస్కారం. మిమ్మల్ని చాలా ఉంది. నేను కూడా మీలానే degree degree final year two thousand సిక్స్టీన్లో ఇలానే ఒక సారు ఉంది. ఆ రోజు కూడా పిఎస్ఐ సార్ సుభాష్ సార్ అని నేను జహీరాబాద్ చదువుకున్నప్పుడు నాలానే చీఫ్ గెస్ట్గా వచ్చి చెప్పాడు. నాకు అది బాగా గుర్తుంది. ఆ సార్ని చూసి నేను ఇంత ఇన్స్పైర్ అయ్యి మళ్ళీ నేను కూడా ఏదో ఒక కాలేజ్కి చీఫ్ గెస్ట్కి వెళ్ళాలని కష్టపడి చదివాను. ఫైవ్ ఇయర్స్ చదివాను నేను కూడా. చదివి మళ్ళీ నేను కూడా చాలానే చీఫ్ గెస్ట్కి వచ్చాను. అదే దానికి నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మీ అందరూ కూడా నాకు చాలా welcome చెప్పారు, దానికి చాలా thank you అందరికీ.
నేను అదే చెప్తా, ఫోన్ అవాయిడ్ చేయాలి. ఇన్స్టాగ్రామ్లు వీటిని వీటిని కొంచెం దూరంగా పెట్టుకోండి మీరు. మీకు అంత అవసరం లేదు కదా ఇక ఈ జనరేషన్. ఇప్పుడు ఇక ఏం చేస్తారు మీరు? ఫోన్లో రీల్స్లో కూడా అందరు. నేను కూడా ఫోన్ తీసుకున్నప్పటి నుంచి రీల్స్ చెప్తాను. దానివల్ల నేను చాలా పోగొట్టుకున్నాను, లేకపోతే నాకు గ్రూప్ వన్ కూడా వస్తుంది. అందుకే చెప్తున్నా, ఫోన్ అవాయిడ్ చేయండి, చదువుకోండి. ఎప్పుడు మాకు సక్సెస్ అనేది ఇక్కడ వరకే ఇక్కడ వరకే అని ఉండదు. మీరు ఎంత మీరు ఎంత గెయిన్ నాలెడ్జ్ ఎంత గెయిన్ చేస్తే అంత పైకి వెళ్ళొచ్చు. మీరు ఆ దృష్టిలో పెట్టుకొని కాలేజ్లో ఇంత మంచి సపోర్టివ్ ప్రిన్సిపల్స్ సార్లు, ఇంత మంచి టీచర్లు ఉన్నప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళాలి? చాలా మందికి ఎట్లా ఎట్లాంటి మనీ ప్రాబ్లం, చాలా ప్రాబ్లం ఉన్నా కూడా మస్తు సక్సెస్ అవుతున్నారు. మీకు అలాంటి ఏం లేవు కదా, అవునా? సో మీరు చదువుకోండి, బాగా చదువుకోండి, సమయాన్ని వేస్ట్ చేసుకోండి. దట్ అలాంటి ఫోన్ మీద అసలు పెట్టకండి. స్నాప్చాట్ ఈ కాలంలో ఇంపార్టెంట్.